ఏమి ఏమి కానీ ముందున్న tent house బాగుంది కదా. ఈయన నిశాంత్ గారు కోరి కోరి తీసుకొని వచ్చుకున్నారు మిలిటరీది. దార్వి ఏంటది హౌస్? ఏంటి Darvi? Come on come on come on come on. Wait Nishu, don't go there, okay? అబ్బా నిశాంత్, దీనికి జిప్ కూడా ఉంది కాబట్టి.
అవును, లోపల ఓపెన్ చేస్తామని ఏం కాదు.
కానీ చాలా పెద్దది, నలుగురం సరిపోతాం దీంట్లో కదా.
వర్షం కూడా పడదురా లోపల.
మనం ఎప్పుడైనా పిల్లల్ని పార్క్ అవి తీసుకొని వెళ్ళినప్పుడు ఇది తీసుకొని ఆ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోతే మంచిగా ఉంటుంది కదా. చాలా మంది పడతారు అనుకుంటాను దీంట్లో కదా. చాలా పెద్దగా ఉంది, మనం 4 మెంబర్స్ పడుకోవచ్చు దాంట్లో.
తీసేసి చేసుకున్నాను అనుకో, వర్షం పడకుండా ఉంటుంది అనమాట.
బాగుంది. ఏం ఎగ్జైట్మెంట్ పట్టలేకున్నాం. వావ్ వా, ఏంటమ్మది హౌస్? ఎవరికది? బిగ్ ఉందా?
అది గుచ్చుకుంటుంది రాకు.
ప్లేస్ బాగుంది.
కాదు, మేము మాకు ఏ వర్షం అయితే అవన్నీ పెట్టుకుంటాం.
ఆడుకొని ఇంకా
పిల్లలు చేసుకో లేకపోతే
పిల్లోస్ తీసుకో. ఆ పిల్లోస్ కూడా ఇచ్చేసి, అదొద్దు, పిల్లోస్ ఇచ్చేసి.
ఏంటో పాప.
హే క్యూటీస్, ఎంత స్పేషియస్గా ఉంది తెలుసా? 4 మెంబర్స్ పడతాము దీంట్లో, మంచిగా పడుకోవచ్చు కదా. ఈసారి మనము ఇట్లా వెళ్తూ ఉంటాం కదా వనభోజనాలు, అది కార్తీక మాసంలో దానికి తీసుకొని వెళ్ళామనుకో మంచిగా సెట్ అయింది. బాగుందా క్యూటీ?
అది కొత్తది కదా అది. పెయింట్ కింద పడిపోతుంది.
క్వాలిటీ బాగుంది కదా.
బాగుంది.
పాత హౌస్ అయితే.
వర్షం కూడా పడదురా.
మంచి స్మెల్ వస్తుంది లోపల.
నిషా ఆ పిల్ల స్మైల్ చేస్తుంది. జిప్ వేసుకో.
క్లోజ్ నువ్వు దీన్ని పట్టుకో, నేను క్లోజ్ చేస్తాను. ఓకే, నువ్వు పట్టుకోద్దు.
ఏమంటే దానికంటే జిప్ అంటే క్లోజ్ చెయ్యు.
వస్తుంది.
డాడీ వస్తారులే ఉండమ్మా. లోపలే ఉందిగా మరి వేసుకో.
లోపల ఇది
Bye bye, see you, tata. ఉండిలే, అది ఏడుస్తుందేమో. యాడ్రా కనిపించట్లేదు. ఓపెన్ అంటే చెయ్యు, భయపడుతుంది.
ఓకే.
నిషు క్లోజ్ చేసుకోవద్దులే.
ఏ వన్ వన్ తీయాలరా, one at a time.
One at time.
Hi చాలే, అట్లా పెట్టుకోండి, అట్లా పెట్టుకోండి రా చాలు. ఓకే ఆడుకోండి ఇంకా.
ఇది క్లోజ్ చేసేద్దామా?
ఏ వద్దు ఉండి,
బాయ్ బాయ్. ఏ నిషు వద్దు నాన్న, చెల్లి భయపడుతుంది.
భయపడతాను వదిలే.
దాన్ని భయపడుతుంది. ఓకే,
ఓన్లీ నెట్ క్లోజ్ చేసుకో చాలు.
నాకే కారుతుంది ముక్కులోంచి.
లేదు లేదు లేదు, ఏం కారట్లేదు.
అవునా?
నీకు షాడో పడుతుంది, షైనీ షైనీ. నాకు క్రీమ్ అప్లై చేశాను కదా ఫేస్కి.
క్లోజ్.
డే ఇంక చాలే నిషు, వదిలేసే.
నాన్న దాన్ని ఇది పట్టుకో. Bring your water.
Tent తీసుకోమంటే military camp తెచ్చుకున్నట్టుంది. That is your water.
ఆగు, అక్కడే ఉండు. అన్న మంచి సెట్ చేసి.
అరే విసిరేసి వెళ్తావేమి దొంగ పిల్ల.
ఏ రావి, ఆగు, అక్కడే ఉంది. అన్న అయింది, ఏంటో అయింది. దాన్ని ఎందుకు లోపలికి వచ్చా? ఆగు, ఇది బస్ ఏమో.
ఎవరు మిలిటరీ ఆర్మీ వాళ్ళు? ఎవరు వర్క్ చేస్తున్నారు ఆర్మీలో?
నేనే దాన్ని కూడా వింటు.
దార్వి ఎవరు? ఇద్దరు మిలిటరీ ఆఫీసర్సా?
Jai Hind.
ఏంటమ్మా? Jai Hind.
ఆగు దాన్ని అన్న ఓపెన్ చేస్తారు.
ఇది వస్తే గొడవ వద్దనుకుంటే గొడవ ఎక్కువ అయిపోయింది కదా.
ఆగదు దాన్ని, ఇది పోయింది. దాన్ని టెంట్ పోయింది. అన్న సెట్ చేస్తున్నారు. దాన్ని I'm setting the tent. దాన్ని ఇక్కడ పోయింది, అన్న చేయాలి.
సెట్టింగ్ చేస్తున్నాను.
సెట్టింగ్ అప్ the tent. చూసావా? ఓన్లీ వన్ పీపుల్ ఉన్నది. ఇది సెట్ చేస్తే అది మంచిగా అయిపోతారు. ఓకే
ఇది క్వాలిటీ మంచిగా ఉంది కాబట్టి వీళ్ళ దగ్గర బ్రతుకుతుంది, లేదంటే అస్సలు బ్రతకదు.
దాన్ని కమ్ అవుట్ సైడ్, అన్న సెటప్ చేస్తాను. Go go.
ఏ అల్లరి పిల్ల, ఏం చేస్తున్నావు నువ్వు?
మామా
ఆహా ఆడుకుంటున్నావా? ఏమైంది? అన్న సెటప్ చేస్తాడంట, ఉండు కాసేపు. Okay okay.
Pakistan వస్తారనుకుంటే తొందరగా గన్స్.
ఎవరిని shoot చేస్తున్నావు దార్వి?
ఇంకా ఎవరిని shoot చేయొద్దు.
ఎవరిని shoot pakistan అంట. pakistan, pakistan చెప్పు. డిషుమ్ డిషుమ్ చేసే pakistan వాళ్ళని చూడు.
jaihind.
ఓ అన్న ఇండియన్, not Pakistani. pakistan అంటే టీవీలో వచ్చి.
అబ్బా,
ఎవరే పాకిస్తానీ?
వీళ్ళు pakistan.
ఆ
షూట్.
పడతారు నాన్న.
అమ్మ, ఒకసారి మన అందరం కలిసి టెంట్లో కూర్చుందామా?
See you, see you. Okay నాన్న. ఓ
jaihind.
నువ్వు చెప్పు jaihind అని. అమ్మో
ఆ బుల్లెట్స్ తీసుకోరా ఫస్ట్. అక్కడ బ్లూ బుల్లెట్స్ ఉంటాయి చూడు.
దార్వి, నిషు, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? పడతావురా. ఎక్కడ పడతారో అని భయంగా ఉంది నాకు.
I saw the right-hander in front of him now. Started off a little slow, 80, now in the mid high 80s.
ఏం చేస్తున్నారా? ఎంత సైలెంట్గా పడుకొని ఆ పిల్ల అయితే సాంగ్స్ పాడుకుంటుంది తెలుసా?
Much slower, much slower.
What happen baby? రాలేదు?
Yeah, he's a lot more comfortable bowling to the right-hander, as you say, Harsha.
వచ్చింది. spider man పక్కన పెట్టుకొని పడుకొని.
Just a pace off.
మాది నెట్ మాత్రమే close చేస్తావా?
Sometimes it's like that for spin bowlers.
నెట్ Close చేయాలా?
Prefer the angle,
I just
okay.
prefer right through.
ఏం మస్కిటోస్ వస్తాయా నెట్ వేసుకోవడానికి? మీరు పిచ్చోళ్ళారా? మస్కిటోస్ మన ఇంట్లో లేవమ్మా, లేవమ్మా మస్కిటోస్ మన ఇంట్లో.
Now 3 points at home, but a big over this 16 of it.
Good night Darvi, good night Nishant,
To minus 80 for 3. Where is the side getting a move on to?
అమ్మా,
Bowling pretty good form in the last 2 or 3 years.
good night బేటు.
మేము వింటామనుకున్నా.
ఫోన్లో స్టోరీస్ పెట్టాలంట చూడు. నువ్వు నాకు స్టోరీస్ చెప్తావమ్మా, నేను పడుకుంటాను అని చెప్పట్లా. ఫోన్లో స్టోరీస్ పెడతావా, నేను వింటా పడుకుంటాను అంట.
ఓకే రానా?
No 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 mobile.
నువ్వు చెప్పమంటే
నేను అక్కడికి వచ్చేదా?
This broadcast is co-presented by Dream 11.
వస్తున్నా.
అక్కడ పడతాను. ఇక్కడ అక్కడికి వచ్చే
చూడు ఇక్కడ మేము ముగ్గురం ఇక్కడే ఉన్నాం,
అక్కడికి వచ్చొచ్చు దాని ఇక్కడ.
హ్యాపీగా పడుకోవచ్చు. వేడిగా ఉంది నాన్న లోపల.
అవునా?
రామాయ అందరిని పిలిచి ఒకసారి కూర్చోను.
ఏమండి?
ఏసీ అలా.
ఆహా, నువ్వు కూడా అంట కాసేపు అంటారా? మమ్మీ, నిషు, దార్వి అటు సైడ్ ప్లేస్ డాడీకి, కానీ డాడీ రాడంట.
ఆగు, నేను పిలుస్తా.
వద్దులే నాన్న, డిస్టర్బ్ చేయొద్దు, ఏదో వర్క్ చేసుకుంటున్నాను.
ఒక్కసారి చెప్తా.
రేపు వస్తాను, ఓకే?
ప్లీజ్.
కింద చల్లగానే ఉందండి, మంచిగా ఉంది.
అవునా?
కింద మామూలుగా కూర్చోంటే వేడిగా ఉంది, కానీ పడుకుంటే మాత్రం చల్లగా అనిపిస్తుంది. కింద ఫ్లోర్ చల్లగా ఉంది కదా.
అంటే ఇప్పుడు ఏసీ వేసినాం కదా, అందుకనే మరి.
కాదు,
కాదు, కింద చల్లగా ఉంది ఫ్లోర్.
ముందు కూడా నేను అలాగే ఉంది.
అవును.
ఐసీ వేసిన ముందు కూడా. చెప్తావమ్మా?
చెప్తా, పడుకో. అన్న చూడు నాన్న, డోర్స్ అన్నీ వేసేసాడు. దార్వి డోర్ క్లోజ్ చేసేసాడు చూడు.
ఇది నా బెడ్షీట్.
హాయ్
దాన్ని అటువైపు మూవ్ అవ్వు.
దార్వి, నిన్ను పట్టుకోమని చెప్తే నువ్వేంటి ఏం చేస్తున్నావు?
అమ్మ పట్టుకో.
ఎక్కడుంది దార్వి చెయ్యి?
ఇదిగో ఇక్కడ.
ఎక్కడ? ఇప్పుడు దార్వి టర్న్.
నో.
అన్న చెయ్యి పట్టుకో అమ్మా. ఎక్కడుంది చెయ్యి? జలగ పిల్ల కానీ పిల్ల. దార్వి టర్న్.
పడిపోతావు నాన్న.
ఇదిగో ఇదిగో.
అరే వేర్ are you చెయ్యి అంట. Where are you hand? Darvi turn. లయ్యా ఎక్కడికి?
ఫస్ట్ మమ్మీనే చేస్తారట. ఏ
బుజ్జమ్మ బుజ్జమ్మ కింద పడుతుంది కన్నయ్య. ఇంకా చాలే పడుకోండి.
అందుకే
అయ్యో గుండు
ఏమైంది? టచ్ చేయలేదా?
పిల్ల మీద పడుకోకుండా కింద పడింది, గుండు డామ్ అనింది.
నాకు అనిపించింది దాన్ని చేసేసింది.
కమాన్ కమాన్.
ఇంకొక కూడా ఉంది.
నాకు ఒక చెయ్యి ఉంది,
అమ్మా
రెండో చెయ్యిలో ఫోన్ ఉంది. దార్వి ఏ దార్వి టచ్ చేయాలి. ఏ ఇంక పడుకోవే, ఏ బక్క పిల్ల పడుకో ఇంకా. నో, నేను చేయి పెట్టను పో.
అయితే అన్న దీన్ని క్లోజ్ చేసిస్తాను.
రాక్షసి కానీ ఎక్కడుందో, ఎక్కడ పెట్టింది ఇది బుడ్డది? చూడు చూడు. అల్లరి పిల్ల.
నేను రాను ఇంకా.
ఇంకొద్దు, అలసిపోయాడంట. మీద పడతావేంటే? అమ్మో దెయ్యం చెయ్యుంది ఇక్కడ. అమ్మో
<laughs>
ఏం భాష రాది? ఏం సాంగ్ అమ్మా? ఏం సాంగ్? మునిమా సాంగా? అమ్మో ఏంటమ్మా? Close, bye bye. ఏంట్రా దొంగడా, నీకెందుకు అది కొనించింది? ఆడుకోవడానికి కదా, అట్లా ఆడుకోవడానికే ఎందుకు అట్లా చేస్తున్నావు? చాలా స్పేషియస్గా ఉంది తెలుసా, మంచిగా మనం కూడా పడుతున్నాం, కాళ్ళు చాంపుకొని పడుకోవడానికి.
అదే బేసికల్గా ఆడుకునేది కాదు నాన్న, టెంట్ అది, యాక్చువల్ టెంట్.
అదే చాలా బాగుంది, మంచిగా ఉంది. నోరు మూసుకో, ఇంకా అన్న పడుకుంటున్నా, నువ్వు కూడా పడుకో. Bad girl come, mummy పడుకోబెడుతుంది. 11:30 అయిందమ్మా, బజ్జిందురా అమ్మా.
ఏయ్ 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 దార్వి, ఆ మబ్బులో చూసుకుని నువ్వు దొరికినావు.
దార్వి ఇంకా చాలు, ఇంకా చాలు, అందరు పడుకొని నిద్రపోతూ ఉంటారు. 11:30 టైమ్.
అన్న నిద్రపోవద్దా?